వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన విశాఖపట్నం నుంచి రోడ్డు మార్గాన వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎక్కడికక్కడ పోలీసులు ఆంక్షలు విధించుకుంటూ ముళ్ళ కంచెలు వేసి, బ్యారికేడ్లు వేసి, జనాన్ని రానియకుండా నాయకులకు నోటీసులు ఇచ్చి, జగన్ వెంబడి కాన్వాయ్లు ఉండనీయకుండా, నాయకులు రానియకుండా, జగన్ వెంబడి ఒక్క వెహికల్ లేకుండా మూడు కాన్ కాన్వాయ్లు నాలుగు వెహికల్ మాత్రమే ఉండాలని చెబుతూ జనాన్ని రానియకుండా ఊర్ల దగ్గరే ఎక్కడికక్కడ అడ్డుకుంటూ ఉన్నారు, ఇళ్ల నుంచి బయటకు రానియకుండా. ఇంత చేస్తూ ఉంటే వీటన్నింటినీ దాటుకొని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చినటువంటి జనం కేవలం పది కిలోమీటర్ల ప్రయాణానికి రెండు గంటల పదిహేను నిమిషాలు టైం పడితే ఆయన అడుగు తీసి అడుగు వేయనీయకుండా, ఆ కారు ముందుకు కదలనీయకుండా అడ్డపడిన జనాన్ని చూసి ఒక దగ్గరని కాదు ప్రతి జంక్షన్ దగ్గర అక్కడే ఒక పక్క విశాఖ స్టీల్ కార్మికులు అడ్డుకొని మా బాధలు వినండి, మా పరిష్కరించండి అని, మరొక వైపు న్యాయవాదులు, ఇంకొక వైపు బల్క్ డ్రగ్ బాధితులు, మత్స్యకారులు, జనాలు ఎక్కడికక్కడ బారులు తీరిన జనం, ఒకవైపు విపరీతమైన వర్షం పడుతూ ఉన్నా కూడా వర్షాన్ని లెక్క చేయకుండా కొన్ని కొన్ని విజువల్ చూస్తే అనిపిస్తుంది పోలీసుల ఆంక్షలు కాదు, నాకు తెలిసి ఇంక అంతకు మించి సీరియస్గా కూడా వాళ్ళు చర్యలు తీసుకున్న జనాన్ని ఏం ఆపుతారు? నాయకులను వెళ్ళనీయకుండా, కార్లను వెళ్ళనీయకుండా ఆపేశారేమో, నాయకులు రాని కూడా నోటీసులు ఇచ్చారేమో, పోలీసులు కాపలా ఉన్నారేమో, ఇంకొకటేమో ఇంకొకటేమో. కానీ జనాలను జనాన్ని జగన్ని బహుశా పోలీసుల ఆంక్షలు కాదు, ముళ్ళ కంచెలు కాదు, బ్యారికేడ్లు కాదు, ఇంకో అసలు అవి వేరు చేయలేమేమో జగన్ నుంచి జనాన్ని. కొన్ని విజువల్స్ చూస్తే నిజంగా ఆ విజువల్స్ చూడండి, ఏంటది, ఆ జనం ఎక్కడ, ఎందుకు అంతమంది నిలబడుకొని ఉన్నారు, ఆయన ఎప్పుడో వస్తారని చెప్పి ఎదురు చూసుకుంటూ జనము, ఆ విజువల్స్ ఎంత పెద్ద క్యూలైన నిలబడి ఉన్నారు, ఎంత దూరం నిలబడి ఉన్నారు, ఆ జనం ఏంది, ఆయన ఎప్పుడు వస్తారు, ఒక వర్షం చూడు, ఇంక ఈ క్యూ లైన్ చూడండి ఎక్కడ స్టార్ట్ అయింది ఇది, ఈ క్యూ లైన్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇది ఎక్కడికి పోతుంది, క్యూ లైన్ చూస్తూ పోండి చూడు ఎక్కడికి పోతుంది క్యూ లైన్. ఇంక అట్లే పెట్టండి కెమెరా, ఎంత దూరం పోతుందో. రోడ్డుకి ఇరువైపులా జనం ఏంటి, ఆయన రోడ్డు మీద పోతూ ఉంటే అంతమంది నిలబడి ఓ అసలు జనాన్ని జగన్ను ఏ ఆంక్షలు కానీ లేకపోతే ఇంకా ఎటువంటి నిర్బంధాలు కానీ ఎటువంటి ముళ్ళ కంచెలు కానీ వేరు చేసేటట్లు ఏమైనా కనిపిస్తున్నాయా అక్కడ?
ప్రతి విజువల్ అసలు ఆయన కారే ముందుకు పోని పరిస్థితి. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని, సన్న బిడ్డల్ని ఎత్తుకొని ఆయనకు అందించాలని చెప్పి కారుకు ముందు అడ్డపడతారు. ఒక పక్క జోరు వాన, వానల నుంచి ఆయన కారు లోపలికి పోతలేరు, వానలో నిలబడి అభివాదం చేస్తూ ఉన్నారు. ఈ జనము పక్కగా తప్పుకుంటలేరు. నిజంగానే పాలక పక్షాలు భయపడవంటే ఎందుకు భయపడవు? పాలక పక్షాలు భయపడతాయంటే మరి ఇంతగానం జనం వస్తే, ఈ స్థాయిలో స్పందన వస్తే మీకు విపక్ష నాయకుడు వాళ్ళ భాషలో చెప్పాలంటే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఎటకారం చేసేవాళ్ళు. మరి ఈ ఈ స్థాయిలో జన సమ్మె జనాల్లో వచ్చి స్పందన ఉంటే, జనస్పందన, పాలకపక్షాలు భయపడడంలో అర్థం ఉందిలేండి బాబోయ్. ఏం జనం అసలు.